భారతదేశంలో అర్బనీకరణకు ప్రాధాన్యత ఇచ్చి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఆ దిశలో వెళ్తున్న క్రమంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని మాత్రము విస్మరిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని లేదా ఇతరత్ర కారణాలతో వారి యొక్క ఉపాధిని దెబ్బతీస్తూ వారిని రోడ్డు పాలు చేయడం జరుగుతూ ఉన్నది. వారికి ఏమాత్రము పునర్జీవనం గడపడం కోసం మినిమము మీరు మళ్ళీ ఉపాధి కల్పించే వరకు మీరు బ్రతకడానికి ఎంత ఇవ్వాలి అనే ఒక ఆలోచన లేకుండా వారిని బజారు పాలు చేస్తూ ఎన్నో అష్ట కష్టాలకు గురి చేయడం జరుగుతుంది. మన గోదావరిఖని ప్రాంతంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మన రామగుండం సిటీని ఆధునీకరించాలనే ఉద్దేశంతో మన పాలకులు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అది ఆహ్వానించదగ్గదే అయినప్పటికీ ఎవరికి నష్టం కష్టం కలగకుండా ఆధునీకరిస్తే ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. వారి జీవితాలు రోడ్డున వేసి వారి భవిష్యత్తులో వారి ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు ఆధునీకరణ చేయడం అనేది అభ్యంతరకరం. ఈరోజు లక్ష్మీనగర్ కళ్యాణ్ నగర్ ప్రాంతంలో రోడ్లు వేశారు, ఆనందదాయకమే. అయితే అక్కడ వేస్తున్న పోల్స్ ఏవైతే ఉన్నాయో కరెంటుకు సంబంధించి అవి మాత్రము అభ్యంతరకరంగా కష్టంగా రేపు భవిష్యత్తులో ఎంతో నష్టం చేసే విధంగా ఉన్నాయి. ఈరోజు మనము ఆధునీకరణ దిశలో మన సీఎం గారు ఏమంటున్నారు, మనకు ముంబై ఢిల్లీతో పోటీ కాదు, మనకు న్యూయార్క్ టోక్యోతో పోటీ, అందుకే మన హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ అమరావతి ఇలా ముందుకెళ్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మరి మనం ఎందుకు ఆ విధంగా వెళ్ళొద్దు? మనము కూడా ఆధునీకరణలో భాగంగా భవిష్యత్తులో ప్రజలకు ఎలాంటి నష్టం కష్టం కలగకుండా ఆధునీకరిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఈరోజు కరెంటు పోల్స్, ఈరోజు మొన్న నాకు ఒక సంఘటన జరిగింది. మా ఇంటి మీదకి వెళ్ళి కరెంటు తీగ వెళ్తే ఇట్లా హోలీ పండుగ రోజు మా బాబు ఇట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్తే ఒక నీటి చుక్క అక్కడ పడి అది వచ్చి తన బాడీలోకి వెళ్ళి కరెంటు పాస్ అయ్యి చేతికి కరెంటు వస్తే పాదాలకు వెళ్ళి మంటలు వెళ్ళినాయి. ప్రమాదవశాత్తు రెండు మూడు లక్షలు ఖర్చు చేస్తే తను బ్రతికిండు. మరి అటువంటి ప్రమాదమే ఈరోజు లక్ష్మీనగర్లో ఎదురు కాబోతూ ఉన్నది. రేపు బిల్డింగ్లో వెళ్ళి పిల్లలు పతంగులు ఎగరేస్తారు, బట్టలు ఆరేస్తారు, ఏదో ఏదో కార్యక్రమం చేస్తూ ఉంటారు. వారికి రక్షణ ఏ విధంగా ఇవ్వదలుచుకున్నారు మీరు? ఈరోజు మనకు అండర్ గ్రౌండ్లో ఒక స్టీల్ పైపులో కానీ ప్లాస్టిక్ పైపులో కానీ కేబుల్ పెట్టి అక్కడ నుండి మీటర్ కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. ఇంత పెద్ద పెద్ద ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదని చెప్పి మేము భావించి ఈ యొక్క ప్రభుత్వానికి, మున్సిపల్ గవర్నమెంట్కు లేదా విద్యుత్ శాఖకు తెలపడం జరుగుతూ ఉన్నది. మూడు ఆప్షన్స్ మేము సూచిస్తూ ఉన్నాం. మధ్యలో అన్నా వేయండి వీధి లైట్లు, కరెంటు స్తంభాలు పాతి కనెక్షన్ ఇవ్వండి, ఏ ఇబ్బంది ఉండదు. డివైడర్గా కూడా పనిచేస్తుంది, ట్రాఫిక్ కూడా సులభంగా అటు ఇటు రావడం జరుగుతుంది. అదేవిధంగా అది వీలు కాని పక్షంలో అండర్ గ్రౌండ్ వేయండి, అది కూడా వీలు కాని పక్షంలో మన పవర్ ఎంత దూరం ఉండాలో అంత దూరము మీరే మార్క్ ఇచ్చి, మీరే రిమూవ్ చేసి, మీరే రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ ప్రభుత్వానికి మేము న్యూ ఇండియా పార్టీ తరఫున మనవి చేస్తున్నాం. అంతేకాకుండా మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి ఒక ప్రత్యేకత ఉన్నది. మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇక్కడ ఉన్నట్టు ఎక్కడా లేదు. నువ్వు విజయవాడకి వెళ్ళి అట్లా కనిపించదు. మరి అదేవిధంగా అటువంటి ఆధునికతను ఈ కరెంటు విషయంలో కూడా మనము ఫాలో అయితే ఎంతో బాగుంటుంది. ఎంతోమంది కరెంట్ షాక్లకు గురై ఎంతోమంది అర్ధంతంగా చనిపోవడం జరుగుతుంది. పశువులు అయితేనేమి, పక్షులు అయితేనేమి, మనుషులు అయితేనేమి ఆ విధంగా ప్రమాదాలకు గురి అవుతూ ఉన్నారు. మరి అటువంటి ప్రమాదాలు లేకుండా చూడాలి, ఖర్చు తక్కువ చూడాలి, వసతిగా ఉండాలని చెప్పి ఈ యొక్క మున్సిపల్ గవర్నమెంట్కు మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.